కథ కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. మొక్కపాటి సుమతి రచించిన అవమానవ సంబంధాలు. అమ్మా, మనం ఆ ఇల్లెందుకు ఖాళీ చేశాం? అక్కడ స్కూల్లో ఉద్యోగం మానేశానుగా బాబు. ఎందుకు మానేశావు? ఇక్కడి నుంచి వెళ్ళాలంటే దూరం కదా, అందుకు. అవునమ్మా, మనం ఇక్కడెందుకు ఉంటున్నాం? ఇది అంకుల్ వాళ్ళ ఇల్లు కదా. అంకుల్ మన అంకులే కదా, ఇంకపై ఇక్కడే ఉంటాం. మరి నువ్వు ఉద్యోగం చెయ్యవా? సంవత్సరం తర్వాత మళ్ళీ ఏదో ఒక ఉద్యోగం చేస్తాను. నీరసంగా ఉన్నానని బాగా తిండి తిని విశ్రాంతి తీసుకోమని చెప్పారు డాక్టర్. మరి నువ్వు ఉద్యోగం చేయకపోతే మనం ఎట్లా బతుకుతాం? నాకు ఫీజులు ఎవరు కడతారు? మనల్ని అంకులు బతికిస్తాడు, ఫీజులు కూడా అంకులే కడతాడు. అంకుల్ నేను పెళ్లి చేసుకున్నాం బాబు. ఇప్పుడు అంకులు మనకు పరాయివాడు కాదు, నీకు నాన్నలాంటివాడు. అవునులే అమ్మా, అంకుల్ చాలా మంచివాడే. కానీ నేను అంకుల్ కొడుకుని కాదుగా. నా ఫీజులు నువ్వన్నా కట్టాలి, లేదా వాడి చేత కట్టించాలి. అంతేకాని పాపం అంకుల్ డబ్బులు నా కోసం ఖర్చు పెట్టించడం ఏమిటి? నాకు చాలా ఇబ్బందిగా ఉంది. నిన్న రాత్రి తన పదకొండేండ్ల కొడుకు చింటూ నోటి వెంట వచ్చిన సందేహాల మాలని పదే పదే తడుముకుంటుంది సుగుణ. అవును, ఆ పసిగుడ్డుకు కూడా మనసనేది ఒకటి ఉందిగా. అందున నాలుగేండ్ల పాటు ఎడాపెడా దెబ్బలు తిని గాయపడ్డ మనసది. తిన్న దెబ్బల ఫలితంగా కష్టాల్ని ఈజీగా తీసుకోగల మనోబలం, మన కారణంగా ఇతరులు కష్టపడకూడదు అనుకునే సున్నితత్వం మరింత పెరిగాయి. నా ఫీజులు వాడి చేతనే కట్టించరాదు అన్న చింటూ మాట పదే పదే తలపుకు వచ్చి సుగుణ తల్లడిల్లిపోతుంది. గత నాలుగేండ్ల నుండి తండ్రిని వాడు అని ప్రస్తావిస్తుంటాడు చింటూ. అలా అనవద్దని చెప్పే అవకాశం సుగుణకు మిగలని పరిస్థితి. ఆ లేత మనసుకి ఎంత ఆత్మాభిమానం ఉంది అనుకుంది సుగుణ. పండగ పూట కాలనీలో పిల్లలంతా కొత్త బట్టలేసుకుని సీతాకొక చిలుకల్లా ఎగురుతూ గాలిపటాలు ఎగరేస్తూ కేరింతలు కొడుతుంటే చింటూ ఆ ఒక్కరోజు ఇంటి గేటు దాటి బయటికి వెళ్ళేవాడు కాదు. వెళ్ళి పిల్లలతో ఆడుకోమ్మా అని తల్లి అంటున్నప్పుడు, వాళ్ళంతా కొత్త బట్టలు తొడుక్కున్నారమ్మా, నేనిట్లా వెళ్తే చీప్గా ఉంటుంది అనేవాడు. కానీ నాకు కొత్త బట్టలు కుట్టించమని ఒక్కనాడన్నా పేచీ పెట్టని కన్న కొడుకుని చూసుకొని ఒక వంక పొంగిపోయేది, మరో వంక కుంగిపోయేది సుగుణ.
తల్లిదండ్రులు దుర్మార్గులైతే ఆ కొడుకులు మేల్ ఫెమినిస్టులవుతారు. తల్లిని, తోబుట్టువుల్ని, జీవిత భాగస్వామిని, మొత్తంగా స్త్రీజాతిని గొప్పగా ప్రేమించే ఔన్నత్యాన్ని అలవర్చుకుంటారు అని తన స్నేహితురాలు సీత అంటుండే మాటలు అనేక సందర్భాల్లో తన కొడుక్కి అన్వయించుకునేది సుగుణ. కానీ రాత్రి చింటూ పలికిన మాటలు మాత్రం సుగుణకు ఊపిరాడనీయటం లేదు. చింటూ పలికింది పసిమాట కాదు, అది జీవన సత్యం, అది సామాజిక, అది రాజ్యాంగ చట్టం. వాడన్నది నిజమే కదా. బిడ్డల్ని సృష్టించి ఈ నేల మీద పడేసిన నేరం ఏ ఇద్దరో చేస్తారు. ఆ ఇద్దరే ఆ బిడ్డల భారాన్ని మోసే శిక్షా అర్హులు. తన ప్రతిరూపాన్ని చూసుకుని సంబరపడి తృప్తిగా పెంచుకునే తండ్రులు ఉన్నట్లే తన సుఖ సౌఖ్యాల కోసం కన్నబిడ్డల్ని కాలానికి వదిలేసే పితృకూరులు ఉన్నారు. పరిపరి విధాలా ఆలోచిస్తుంది సుగుణ. అవును, విశాల్ మంచితనాన్ని నేను వాడుకుంటున్నానా? కానీ నేనిప్పుడేం చెయ్యాలి? కన్నబిడ్డ స్వాభిమానాన్ని సైతం కాపాడలేని నిస్సహాయురాలిని. ఆ చిన్న మనసుకు ఏం సమాధానం చెప్పాలి? వాడిని ఎట్లా తృప్తిపరచాలి? తల నరాలు చిట్లిపోతున్నంత బాధగా ఉంది సుగుణకు. ఆ వాడు అనేవాడిని కోర్టులో తన లాయర్ క్రాస్ ఎగ్జామిన్ చేసినప్పటి సన్నివేశం మనసులో మెదిలింది. మీ వివాహం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో. మీకు మీ భార్య సుగుణకు మీ కుమారుడు ఎప్పుడు పుట్టాడు? పంతొమ్మిది వందల ఎనభై మూడులో. అప్పుడు మీరు ఏం ఉద్యోగం చేసేవారు? ఉద్యోగం ఏమీ చెయ్యలేదండి. ఒక రాజకీయ సంస్థలో కార్యకర్తగా పనిచేశాను. ఎంత సంపాదించేవారు? సంపాదన ఏమీ ఉండదండి, అది వాలంటరీగా చేసే పని. మీరిప్పుడు చేస్తున్న ఉద్యోగంలో ఎప్పుడు చేరారు? పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో. అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు మీ కుటుంబంలో ఎర్నింగ్ మెంబర్ మీ భార్య సుగుణాగారే కదా? అవును. ఎంతకాలం నుండి మీరు విడిగా ఉంటున్నారు? మూడు సంవత్సరాల నుండి. అంటే మీకు ఉద్యోగం వచ్చినప్పటి నుండి, అంతేనా? అవును. మరి ఈ మూడేండ్ల నుంచి మీరు మీ భార్య పిల్లల మనుగడకు డబ్బు పంపిస్తున్నారా? లేదండి, పంపలేదు. మీ కుమారుడు ఎక్కడ ఉంటున్నాడు? తల్లి దగ్గరే ఉంటున్నాడు. మరి మీ కుమారుని కోసమైనా మనోవర్తి పంపలేదెందుకని? మీరు మీ కుమారుని పట్ల బాధ్యత తీసుకోవటం లేదంటూ మీ భార్య ఉమెన్స్ ప్రొటెక్షన్ సెల్లో కేసు వేశారు.
ఆ కేసులో పోలీసులు జోక్యం చేసుకుని మీతో సంప్రదింపులు జరిపారు. మీ కుమారునికి నెలకు వెయ్యి రూపాయల చొప్పున యాభై వేల రూపాయలు రికరింగ్ డిపాజిట్ చేస్తానని మీరు పోలీస్ స్టేషన్లో ఒప్పుకున్నారు, అవునా? లేదండి, నేను ఒప్పుకోలేదు. అది నా అకౌంట్లో వేసుకుంటాననే అన్నాను అంతే. కోర్టు హాల్లో పెద్ద నవ్వులు. ఓరి వెదవా, నువ్వు పనిచేసిన పార్టీ పరువు తీసావు కదరా, వీడసలు మగాడేనా? చెమటలు కక్కుతున్నాడు. కక్కుర్తి వెదవ, నరజాతి పరువు తీస్తున్నాడు. కోర్టు హాల్లో కుర్రలాయర్లు అపహాస్యాలు కొంచెం పెద్దగానే వినిపించాయి. తండ్రి బాధ్యత సైతం వదిలించుకోజూచిన వాడిని ఊరికనే వదిలిపెట్టకుండా ఉండేందుకు సుగుణ మూడు సంవత్సరాల పాటు కోర్టుల చుట్టూ, పోలీసుల చుట్టూ జూరీగలాగా తిరిగింది. మహిళా సంఘాలతో సంప్రదించి వాడు పనిచేసే ఆఫీస్ అధికారులకు విన్నవించింది. వాడు మరో యువతితో బహిరంగంగా కాపురం మొదలుపెట్టి విడాకుల కోసం కోర్టులో కేసు దాఖలు చేసినందుకు కించిత్తు బాధపడలేదు సుగుణ. తన మీద ఇష్టం లేనప్పుడు అతడెట్లా ఉంటే తనకెందుకు అనుకుంది. కాని కన్నబిడ్డని సైతం నిరాదరించిన వాడి కసాయితనాన్ని మాత్రం సహించలేకపోయింది. బిడ్డ బాధ్యత నీకు ఉంది అని హెచ్చరించింది. అయితే నా బిడ్డను నాకిచ్చేయి, పెంచుతాను అన్నాడు. కన్నబిడ్డకు నచ్చ చెప్పి కన్నీటితో ఆ కసాయి వాడికి అప్పగించింది. కొత్త కాపురానికి కన్నబిడ్డ అడ్డమైపోయి వాడు చీటికి మాటికి కొట్టిన దెబ్బలకు, ఆ ఇల్లాలి చీవాట్లకు ఆ చిన్నారి మనసు ఛిద్రమై కళ్లల్లో కడివెడు నీళ్లు దాచుకుని వచ్చి తల్లిని కౌగలించుకుని బోరు బోరున విలపిస్తూ, నేనింకా వాడి దగ్గరికి వెళ్ళనమ్మా, నన్ను పంపకమ్మా, నీ దగ్గరే ఉంటాను, అన్నం లేకపోయినా పర్వాలేదు, నీ దగ్గరే ఉంటాను, చదువు మానేస్తాను, కూలీ పని చేస్తాను అంటూ వెక్కిళ్ళు పెట్టి ఏడ్చిన కన్న కొడుకుని వాడి కబేలాకి మళ్ళీ ఆ తల్లి ఎలా పంపగలదు? అందుకే పట్టు వదలని విక్రమార్కుడిలా పోలీస్ స్టేషన్లకు, మహిళా సంఘాలకు కాళ్ళు విరిగిపోయేలా తిరిగింది. అతను విడాకుల కోసం కోర్టుకెక్కాడని ఎవరితోనూ చెప్పకు, పరువు పోతుంది. నాలుగేండ్లు పోతే వాడే కుక్కలా దారికొస్తాడు, మధ్యలో వచ్చింది మధ్యలోనే పోతుంది అంటూ అమ్మ అన్నయ్యలు చెప్పిన పరువు మర్యాదల శ్లోకాలను సుగుణ రెండో చెవిగుండా వదిలేసింది.
అయిన వాళ్ళకి కాని వాళ్ళకి అందరికీ ఆ ఉదాంతం నిర్భయంగా చాటింది. నాలో ఏ తప్పు లేనప్పుడు నాకు భయం ఏంటి అని తల్లితో వాదించి వారి సానుభూతికి సైతం దూరమైంది. అమ్మా, ఇవాళ మా టీచరు మీ నాన్నగారేం చేస్తారు, ఎప్పుడూ కనిపించరేం అని అడిగితే మా నాన్న దుబాయ్లో ఇంజనీర్ అని చెప్పానమ్మా అని చింటూ అన్నప్పుడు, అలా వద్దు నాన్న, మనమేమీ తప్పు చేయలేదు, అబద్ధాలు చెప్పాల్సిన కర్మ మనకు లేదు. మా నాన్న మరో ఆంటీని పెళ్లి చేసుకున్నాడు, అందుకని మేము మా అమ్మ ఉంటున్నాం అని చెప్పు, నామోషీ పడాల్సిన పనేమీ లేదు అని నిర్భయాన్ని, నిస్సంకోచాన్ని, నిజాయితీని నేర్పింది కొడుక్కి. కానీ ఈరోజు తన చిట్టి తండ్రి ఆత్మాభిమానాన్ని సమాధానపరచలేక తల్లడిల్లిపోతుంది ఆ తల్లి మనసు. గత ఏడాదిలో అనుకోకుండా ఒకనాడు తన చిన్ననాటి మిత్రుడు విశాల్ ఈ నగరంలో ఒక వీధిలో ఎదురుపడ్డాడు. ఆయన వేసిన కుశల ప్రశ్నలకు సుగుణ తన వర్తమాన బతుకుగాథ వివరించింది. ఆ రోజు నుండి విశాల్ మరింత ఆప్తుడయ్యాడు. కొందరు స్నేహితులు పూనుకొని వీరిద్దరి పెళ్లి ప్రస్తావన తెచ్చినప్పుడు ఏ వైపు అభ్యంతరాలకు చోటు లేదు. పిల్లవాడి భవిష్యత్తు గురించే సుగుణ తటపటాయించింది. నువ్వు నా మనిషివైనప్పుడు నీ బాధ్యతలు నావే, అలాగే నా బాధ్యతలు నువ్వు పంచుకుంటావు. నీ మంచి సుఖాలే ఆశించి నీ కష్టాల్ని పంచుకోలేని నీచుణ్ణి కాదు నేను. నేను మనిషిని, మనసున్న మనిషిని. నా మీద ఆ నమ్మకం నీకుందనే అనుకుంటున్నాను అని విశాల్ అన్న మాటలు కొండంత శక్తినిచ్చాయి సుగుణకి. ఆ స్ఫూర్తితోనే వాడికి మూడేండ్ల వాయింపు తర్వాత కోర్టులో విడాకులిచ్చేసింది. ఇంకా వాడి ఊసే లేకుండా పోయినందుకు సంతోషించింది. ఇటీవల కాలంలో చింటూ కూడా తండ్రి ప్రస్తావనే నిరాకరిస్తున్నాడు. ఈ పర్యవసానం కూడా సుగుణకు కొత్త జీవితం ఏర్పరచుకోవటానికి దారిచ్చింది. ఇప్పుడు కాలం సజావుగా, సుఖంగా, ప్రశాంతంగా సాగిపోతుంది సుగుణకు. కానీ చింటూ రేకెత్తించిన చట్టాన్ని సుగుణ ఏ కోర్టులో గుర్తు చేస్తుంది? ఈ చిన్నారి చెప్పిన సామాజిక నీతిని ఏ సంఘానికి తెలియజేస్తుంది? ఆ లేత మనసు వల్లించిన న్యాయాన్యాయాల్ని ఏ గ్రంథంలో పొందుపరుస్తుంది? న్యాయ విరుద్ధంగా, నీతి బాహ్యంగా బతుకుతున్న పైశాచిక పురుషుల్ని ఏ వెద శిలపై ఉరితీస్తుంది?
మనసులో జరిగే సంఘర్షణకు తను సమాధానం చెప్పుకోలేకపోతుంది సుగుణ. మరొకరితో పంచుకుంటే బాధ ఉపశమనమిస్తుందంటారు. ఈ విషయాన్ని విశాలతో ముచ్చటించలేదు. నేనింకా వీళ్ళకి పరాయివాడినేనా అని విశాల్ మనసు చిన్నబుచ్చుకుంటాడని సుగుణా భయం. అందుకే సాయంత్రానికి ఓపిక చేసుకుని అమృత ఇంటికి బయలుదేరింది. అమృత సుగుణ కంటే వయసులోనూ అనుభవంలోనూ పెద్దదైనందున సుగుణ ఆమెను అక్క అని పిలుస్తుంది. ఆ పిలుపుతో పాటుగా ఆత్మీయతను పెంచుకుంది. ఏదైనా అమృతతో చెప్పుకోవడానికి సందేహించదు. అమృత భర్త వెంకటేష్ కూడా వాడు పనిచేసే ఆఫీస్లోనే పనిచేస్తున్నాడు. ఒకసారి అమృతే అంది, వాణ్ణి ఊరికే ఎందుకు వదిలిపెట్టాలి? నలుగురం వెళ్ళి మాట్లాడదాం. నువ్వు ఏండ్ల తరబడి రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ కడుపు మార్చుకుని వాడికి మాత్రం పుష్టిగా పెట్టేదానివి. ఇప్పుడు వాడు అంతకంటే ఎక్కువ సుఖం వెతుక్కున్నాడు. వాడింత దుర్మార్గుడని తెలిసి కూడా వాడిని సుఖపడనిస్తావా? నీకోసం కాదు, కనీసం పిల్లాడి కోసమైనా వాడి నుండి కొంత పైకం రాబట్టుకోవద్దా? కాస్త అక్షర జ్ఞానం ఉండి నాలుగు విషయాలు తెలిసిన వాళ్ళం మనం కూడా ఇలాంటి వాళ్ళని ఉపేక్షిస్తే మగాడి దురాఘాతాన్ని ప్రోత్సహించటం కాదా? మానవ సంబంధాల్లో ఉన్నతమైన మార్పు ఇంకెట్లా వస్తుంది? ఒకడిని శిక్షిస్తే చుట్టూ ఉన్న పది మంది ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటారు. వెంకటేష్ కూడా అంటున్నాడు, అవసరమైతే వాళ్ళ ఎండీ దగ్గరికి పోదాం. అమృత ప్రోత్సహించాకే సుగుణ మూడేండ్ల పాటు శాయశక్తులా పోరాడింది. సమయం, శక్తి అన్నీ ఆ పరమ నీచుడి ప్రస్తావనలతో వ్యర్థమైపోతున్నాయన్న అసహ్యం సుగుణ మనసులో చోటు చేసుకుంటున్న క్రమంలోనే విశాల్ కనిపించటం, నైతికంగా అండనివ్వటం, చివరికి తన జీవితంలో సగం చోటు కల్పించటం అన్నీ కలలోలాగా జరిగిపోయాయి. సిటీ బస్సులో గతం స్మరిస్తూ స్టేజీ రాగానే దిగిపోయింది సుగుణ. అక్క ఇంట్లో ఉందో లేదో, ఇంత కష్టపడి వచ్చానే, ఆమె లేకపోతే కాసేపు మాట్లాడుకునేందుకు ఇంకెవరున్నారు అనుకుంటూనే సుగుణ అమృత ఇంటికి చేరింది. తలుపు ముందు బయట కొత్త వాళ్ళ చెప్పుల జత, లోపల కొత్త కంఠం వినిపిస్తుంది. ఆ ఇంటికి కవులు, రచయితల ఆగమనాలు సహజమే కానీ లోపల మాట్లాడే కొత్త గొంతు బాగా పరిచయమైన గొంతులా ఉంది. కాలింగ్ బెల్ నొక్కకుండా సుగుణ కిటికీ దగ్గర చేరి నిలబడింది. ఎవడి మీదనైతే తన అసహ్యాన్నంతా ఈ ఇంట్లో కుమ్మరించి ఫ్రెష్ అవ్వాలని వచ్చిందో వాడు ప్రస్తుతం ఆ ఇంట్లో కూర్చున్న అతిథి. ఎవడినైతే వదిలిపెట్టకుండా శిక్షించాలని అమృత తనకు ఊపిరి పోసిందో వాడు ఇక్కడ తేనీటి మర్యాదలు స్వీకరిస్తున్నాడు, నిర్లజ్జగా ముచ్చటిస్తున్నాడు.
నేను మొదటి నుంచి చెప్తున్నది ఇదేనండి. పిల్లాణ్ణి నాకిచ్చేయ్, పెంచుతాను అని అంటున్నానండి. తనే వినలేదండి. దానికి నేనేం చెయ్యాలండి? నేనేం అంత దుర్మార్గుణ్ణి కాదండి. దుర్మార్గుడినే అయితే అసలు ఆ పిల్లవాడు నాకు పుట్టనే లేదని అనేవాణ్ణి కదండి. పిల్లాణ్ణి నేను పెంచుతాను, నాకేం అభ్యంతరం లేదని ఎందుకంటానండి అంటూ ముక్కుల నుండి పెదాల నుండి నవ్వును బయటికి కక్కుతున్నాడు అతి ప్రయత్నంతో. తన బిడ్డ తనకు పుట్టలేదని బొంకటానికి ఏ చెత్త రకాలకి ఇంకా అవకాశం లేదని, విజ్ఞాన శాస్త్రం అభివృద్ధి అయి ఎవరు ఎవరి సంతానమో నిరూపించగల పరిస్థితి ఏర్పడిందని ఈ దుష్టుడికి ఇంకా తెలియదా? వాడేదైనా వాగుతాడు సరే, మానవ సంబంధాల్లో ఔన్నత్యం గురించి ఉపన్యాసాలు దంచే అమృత వెంకటేష్లు ఎందుకలా శిలా ప్రతిమలైపోయారు? వాడి వెకిలి నవ్వుకు ఎందుకు వంత పలికారు? వాడి మాటకు మరు మాట్లాడకుండా ఎందుకు అంత బలాన్నిస్తున్నారు? మానవ సంబంధాల్లో మెరుగుదల ఇంత చేదుగా ఉంటుందా? ఇవి మానవ సంబంధాలా లేక అవమాన సంబంధాలా అని తనలో తాను తరికించుకుంటూ ఈ ప్రపంచం అర్థం కాని పసిపాపలా సుగుణ మరింత భారంగా క్లేశంతో తడబడే అడుగులతో తిరుగుదారి పట్టింది. చట్టాలకు, నీతి నియమాలకు, హక్కులకు ఈ లోకంలో చోటే లేదని, వాటి గురించి ప్రశ్నించే నీతి పైకి కనిపించినంత తేటగా ఉండదని, ఇచ్చిపుచ్చుకోవటం ఇరువైపులా పాటిస్తేనే న్యాయం ధర్మం నిలుస్తుందని తన చిన్నారి చింటుకి వివరంగా చెప్పాలనుకుంటూ ఇంటి ముఖం పట్టింది సుగుణ.